అమెరికాలో మరో తెలుగు యువకుడు కాల్పులకు బలయ్యాడు. తెలంగాణలోని నల్గొండ జిల్లాకు చెందిన కొయ్యాడ రవితేజ రెండు వేల ఇరవై రెండులో అమెరికాకు వెళ్లాడు. అక్కడే ఎంఎస్ పూర్తి చేసి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. వాషింగ్టన్లో ఉండగా గుర్తు తెలియని దుండగులు రవితేజపై కాల్పులు జరిపారు. దీంతో అతను మృతి చెందాడు. హైదరాబాద్ చైతన్యపురిలో ఉంటున్న రవితేజ కుటుంబ సభ్యులు అతని మరణ వార్త తెలుసుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం స్పందించి తమ బిడ్డ మృతదేహాన్ని హైదరాబాద్ తీసుకురావాలని కోరుతున్నారు.
గవర్నమెంట్ నా చిన్న విజ్ఞప్తి, నా కొడుకుని అక్కడ కాల్చివేయబడ్డాడట నాకు ఇప్పుడు తెలిసింది. నా కొడుకును వీలైనంత వరకు ఆరు రోజులు అంటే వాడి కోరికలో నేను కూడా ఉంటున్నాను, నాకు తెలుసట్లేదు. ఏమన్నా నా అంత దయ ఉంచి నా కొడుకుని నా ఇంటికి తొందరగా పంపగలను మనవి చేసుకుంటున్నా. నేను ఇంతకంటే నేను ఏం చెప్తున్నా అనుకోలేకపోతున్నా. టూ ట్వంటీ టూలో పోయింది సార్. ఎంఎస్ అయిపోయి కూడా ఇప్పుడు దాదాపు సిక్స్ ఎయిట్ మంత్స్ అట్లా అవుతుంది. జాబ్ గురించి సర్చింగ్లో ఉన్నాడు. జాబ్ వచ్చినాకనే వస్తా డాడీ ఇవన్నీ చెప్పిండు సార్. నాకు ఎన్నో కలలు కనుక్కున్నా కానీ చచ్చిపోయింది సార్.